Toon Bells.
అరే వా! ఈరోజు ఒక ఫ్రెష్ మేక తినే అవకాశం నాకు దొరికింది. ఈరోజు నేను పార్టీ చేసుకోవచ్చు.
అరే అరే నువ్వేం చేస్తున్నావ్? అది షేర్ఖాన్ కూతురు.
ఏ? ఏంటి ఒక మేక? <laughs> నువ్వు అన్నట్టు ఒక మేక షేర్ఖాన్ కూతురు ఎలా అవుతుంది? బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు షేర్ఖాన్ భార్యలో మేక యొక్క ఆత్మ దూరిపోయిందా ఏంటి?
డ్రీంల్యాండ్ అడవిలో జంతువులన్నీ కలిసి ప్రేమగా జీవిస్తూ ఉండేవి. ఇక్కడ రాజు అయిన షేర్ఖాన్ గత రెండు సంవత్సరాలుగా తన భార్యతో కలిసి అక్కడే ఉంటున్నాడు. కాని వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదు. ఒకరోజు సాయంత్రం ఒక చిన్న మేక కన్నీళ్లు కారుస్తూ అడవిలో తిరుగుతూ ఉంది.
కనీసం ఈ అడవి అయినా నాకు అచ్చి రావాలని అనుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ కూడా నాకు సంతోషం దక్కకపోతే దేవుడి దయ వల్ల నాకు చావొస్తే బాగుంటుంది.
తను రెండడుగులు వేసిందో లేదో షేర్ఖాన్ తనకి ఎదురుగా వచ్చాడు.
అరే, నా అడవికి ఒక మేక వచ్చిందేంటి?
నా పేరు చిన్కి. అలాగే నేను బ్లూల్యాండ్ అడవిలో మా అమ్మతో కలిసి ఉండేదాన్ని. కొన్ని రోజుల క్రితం తను చనిపోయింది. ఆ తర్వాత నాకు నా ప్రాణాలకి ప్రమాదం ఉండొచ్చనిపించింది. అక్కడున్న మాంసాహార జంతువులు నన్ను తినాలని అనుకుంటున్నాయి. నేను అక్కడి నుండి పారిపోయి వచ్చేసాను. కానీ నేనిలా ఇంకా ఎన్ని రోజులు పరిగెత్తాలనిపించింది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇంక నేను ఏ అడవికి వెళ్ళినా అక్కడే ఉంటాను, లేదంటే అక్కడ జంతువులకి ఆహారంగా మారిపోతాను.
నువ్వు అనాథవా?
తన కథ విని షేర్ఖాన్కి తనమీద జాలి కలిగింది.
నువ్వు నాతో పద. భయం లేకుండా ఉండు. నా అడవిలో నీ ప్రాణానికి ఎటువంటి ప్రమాదం ఉండదు.
షేర్ఖాన్ మేకని తీసుకుని తన గుహ దగ్గరకు వెళ్ళాడు. మేకని చూసి తన భార్య చాలా సంతోషించింది.
అరే, మీరీ మేకని ఇక్కడికెందుకని తీసుకొచ్చారు? ఈ రోజు రాత్రిది మనకి డిన్నర్ కాబోతోందా?
అరే లేదు లేదు రాణీ, తనని వేటాడి తీసుకురాలేదు. మన కూతురిలా పెంచుకుందామని తీసుకొచ్చాను.
ఏంటి మీరనేది?
అవును, ఈ రోజు నుండి తను మన కూతురు. దేవుడు మనకి సంతానం ఇవ్వలేకపోయినా ఈ అనాథ మేకని మన దగ్గరికి పంపించాడు. మనం తనని దత్తత తీసుకుందాం. అప్పుడు తన జీవితంతో పాటు మన జీవితం కూడా సంతోషాలతో నిండిపోతుంది.
తను ఒక అనాథ అనే విషయం తెలిసి షేర్ఖాన్ భార్య మనసు కూడా కరిగిపోయింది. తను మేకని ప్రేమగా చూస్తుంది. షేర్ఖాన్ ఒక మేకని దత్తతకు తీసుకున్నాడనే విషయం నెమ్మది నెమ్మదిగా అడవిలో అన్నింటికీ తెలిసింది. అది విని జంతువులన్నీ రకరకాలుగా మాట్లాడ్డం మొదలుపెట్టాయి.
ఇది ఎక్కడ విడ్డూరం! షేర్ఖాన్కి పిల్లలు పుట్టడం లేదని మేకను దత్తత తీసుకున్నాడు. ఒకవేళ దత్తత తీసుకోవాలనుకుంటే ఇంకా ఎన్నో జంతువులున్నాయిగా. ఆయనకి ఈ ఒక్క మేకే దొరికిందా ఏంటి?
ఒకరోజు మేక నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వెళితే హైనా దృష్టి తనమీద పడింది.
అరే వా! ఈరోజు ఒక ఫ్రెష్ మేక తినే అవకాశం నాకు దొరికింది. ఈరోజు నేను పార్టీ చేసుకోవచ్చు.
హైనా తనమీద దాడి చేయబోతూ ఉండగా అప్పుడే నక్క వచ్చి తననాపింది.
అరే అరే నువ్వేం చేస్తున్నావ్? అది షేర్ఖాన్ కూతురు.
ఏ? ఏంటి ఒక మేక?
అలా అంటూ హైనా మేకవైపు చూసి గట్టిగట్టిగా నవ్వింది.
<laughs> నువ్వు అన్నట్టు ఒక మేక షేర్ఖాన్ కూతురు ఎలా అవుతుంది? బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు షేర్ఖాన్ భార్యలో మేక యొక్క ఆత్మ దూరిపోయిందా ఏంటి?
ఈ మాటలు విని మేకకి చాలా బాధ కలిగింది.
ఒకవేళ మీ అందరికీ నా కథ నచ్చితే గనక లైక్ చేయండి, అలాగే మీ ప్రేమ చూపించండి, నా కథని షేర్ చేయండి. అలాగైనా మంచితనం ఇంకా బ్రతికే ఉందనే విషయం అందరికీ తెలుస్తుంది. అలాగే మీరు కూడా అవసరమైనప్పుడు ఒక అనాథని చేరదీస్తారో లేదో కమెంట్ చేసి చెప్పండి.
అయినా తను జంతువుల మాటలు వినడం అలవాటు చేసుకుంది. నెమ్మదిగా ఒక సంవత్సరం గడిచిపోయింది. షేర్ఖాన్ ఒక సభ ఏర్పాటు చేశాడు.
నా కూతురి చింకీ మేకకి స్వయంవరం జరగబోతోంది. జంతువులన్నింటినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ విషయం మిగతా అడవుల్లో కూడా అందరికీ తెలియచేయండి.
షేర్ఖాన్ ఈ విషయం ప్రకటించాక జంతువులన్నీ మౌనంగా ఉన్నాయి. కాని తరువాత తనమీద జోక్స్ వేసుకున్నాయి.
సర్వనాశనం. అరే మన రాజు షేర్ఖాన్కి అసలు ఏమయ్యింది? ముందు మేకని దత్తత తీసుకున్నాడు, ఇంకిప్పుడేమో తనకి స్వయంవరం ప్రకటించాడు. నాకింక ఈ అడవిలో ఉండాలన్నా కూడా సిగ్గుగా ఉంది.
ఇలాగే జంతువులన్నీ షేర్ఖాన్ గురించి చెడుగా మాట్లాడుతున్నాయి. అలాగే తను చెప్పిన పని కూడా చేస్తున్నాయి.
అరే జంబో ఏనుగు మీరా?
అవును, నేనే. మా రాజుగారు ఒక ముఖ్యమైన సందేశాన్ని పంపించారు. కొద్ది రోజుల క్రితం ఆయన ఒక మేకను దత్తత తీసుకున్నారు. ఇక్కడ తనకు స్వయంవరం చేస్తున్నారు. ఒకవేళ మీ అడవిలో ఏదైనా జంతువుకు పెళ్లి చేసుకోవాలనుకుంటే స్వయంవరానికి రావచ్చు.
సరే, కాని పెళ్ళికొడుకు ఎవరై ఉంటారు? జింకనా సింహమా? <laughs>
వాటి గురించి వాటి అడవిలోనే కాదు, మిగతా అడవిలో కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాయన్న విషయం షేర్ఖాన్ భార్యకు తెలిసి వెంటనే తనకి చాలా కోపం వచ్చింది.
నీ వల్ల ప్రతి అడవిలోనూ మా పరువు పోయింది తెలుసా? నువ్వు నా కూతురివి కాదు.
నువ్వేం మాట్లాడుతున్నావు మహారాణి? తను మన కూతురు. అందుకే తన స్వయంవరం కూడా మన అడవిలోనే జరుగుతుంది. తనని ఇంకో మాట కూడా అనకు.
వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. కాని షేర్ఖాన్ తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. సాయంత్రం అవ్వగానే అడవిలో చాలా పెద్ద పార్టీ జరిగింది. దాంతర్వాత స్వయంవరం జరిగే సమయం వచ్చింది. ఒకవైపు మేక నిల్చుంది. ఇంకోవైపు కొన్ని జంతువులు నిలబడ్డాయి.
తల్లీ, ఈ పెళ్లికొడుకులలో నీకు సరైన వరుణ్ణి నువ్వే ఎంచుకో.
మేక అక్కడ ఉన్న పెళ్ళికొడుకును చూసి ఇలా అంది.
మీ ముగ్గుర్లో ఎవరైతే నా ప్రశ్నలకి సరైన సమాధానమిస్తారో నేను వాళ్ళనే నా వరుడిగా ఎంచుకుంటాను.
ఈ మాట విని జంతువులన్నీ తనని జాగ్రత్తగా చూస్తున్నాయి.
ఒకవేళ ఏదైనా జంతువు అనాథ అయితే మనం తనకి ఎలా సహాయం చేయగలమో చెప్పండి.
నాకు తెలిసి మనం వాళ్ళని బాగా ఆహారం దొరికే ప్రదేశంలో వదిలేయాలి. అలా చేస్తే తను జీవితం ప్రశాంతంగా గడపొచ్చు.
ఈ ప్రశ్న విని ఎర్రమేక మౌనంగా ఉంది. కాని తెల్లమేక ఇలా అంది.
మనం తనకి ఎంత ప్రేమను చూపించాలి అంటే తనకి వాళ్ళ అమ్మా నాన్న కూడా గుర్తురాకూడదు. ఎందుకంటే కేవలం ఆహారం దొరికినంత మాత్రాన జీవితం గడవదు కదా. జీవితంలో మన అనేవాళ్ళు ఉండటం కూడా ఎంతో అవసరం.
నీ సమాధానం నాకు నచ్చింది. నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను.
ఈ మాట విని అన్నీ సంతోషించాయి.
ఏహేయ్! ఏహేయ్!
ఆ తర్వాత మేకకి సంతోషంగా అప్పగింతలు జరిపించాయి. ఆ తర్వాత షేర్ఖాన్ ఇంక తన భార్య ఒంటరివాళ్లయిపోయారు. కాని కొద్ది రోజుల్లోనే షేర్ఖాన్ భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అది చూసి అన్నీ ఆశ్చర్యపోయాయి.
మీరందరూ మీ మనసులో అనుకుంటూ ఉండొచ్చు, నేనా మేకనెందుకు దత్తత తీసుకున్నాను అని, అలాగే మేమిప్పుడు తల్లిదండ్రులము ఎలా అయ్యాము అని.
ఈ మాట విని అన్నీ షేర్ఖాన్ వైపు ఎలా చూశాయంటే వాటి మనసులో ఉన్న ప్రశ్న కూడా అదే అన్నట్టుగా చూశాయి.
రెండు సంవత్సరాల క్రితం నేను నా పేద స్నేహితుణ్ణి కలిసి మన అడవికి తిరిగొస్తూ ఉండగా దారిలో నాకు చాలా ఆకలి వేసింది. నేను వేటాడ్డానికి చూశాను. కాని నాకు ఎక్కడా ఒక్క జంతువు కూడా కనిపించలేదు. కాని కాసేపు నడిచిన తరువాత ఒక ఊరిలో నాకు ఒక చిన్న మేకపిల్ల కనిపించింది. నాకు చాలా ఆకలిగా ఉండటంతో నేను వెంటనే తనని వేటాడి తినేశాను. నేను నా ఆకలి తీర్చుకుంటూ ఉండగా ఒక పెద్ద మేక అక్కడికి వచ్చింది. నేను ఆ మేకపిల్లని తినడం చూసి తను గట్టిగా ఏడ్చింది.
నువ్వు నా ఒక్కగానొక్క బిడ్డని చంపి తినేశావు. దేవుడు నీకెప్పటికీ తండ్రయ్యే అవకాశాన్నివ్వడు. నువ్వు నా బిడ్డని చంపినందుకు శిక్షని అనుభవించేంత వరకు నువ్వు తండ్రివి కానే కాలేవు.
ఆ మాట విని నాకు ప్రాణాలు పోయినంత పనయింది. ఒక సంవత్సరం తర్వాత కూడా నాకు పిల్లలు పుట్టకపోయేసరికి నాకర్థమైంది, ఇదంతా ఆ తల్లి మేక పెట్టిన శాపం వల్లే జరుగుతోందని. కాని నేను చేసిన ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలో నాకు అర్థం కాలేదు. అప్పుడే నాకు ఈ మేకపిల్ల కనిపించింది. తను ఒక అనాథని నాతో చెప్పగానే నేను తనని దత్తత తీసుకొని నా సొంత కూతురిలా చూసుకుని తనకి స్వయంవరం జరిపించాను. నా పాపాలకి ప్రాయశ్చిత్తం ఇదేనని నేను నమ్మాను. అలానే జరిగింది. తనని దత్తత తీసుకున్న వెంటనే నా భార్య గర్భం దాల్చింది. అలాగే తన స్వయంవరం జరిగిన వెంటనే మేమిద్దరం తల్లిదండ్రులమయ్యాము.
ఈ మాట విని షేర్ఖాన్ చేసిన పనికి తనమీద నవ్విన జంతువులు ఇప్పుడు తనని మెచ్చుకోవడం మొదలుపెట్టాయి. వాటికి అవి చేసిన తప్పు తెలిసొచ్చింది. ఇంకా షేర్ఖాన్ అలాగే తన భార్య, తన కొడుకు షేరూతో కలిసి సంతోషంగా జీవితం గడుపుతున్నాయి.
నేను నా ఆకారం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను. ఒక ఎలుక జీవితం చాలా కష్టంగా ఉంటుంది. మీరు త్వరగా నన్ను ఏదో ఒక పెద్ద జంతువులా మార్చేయండి.
ఏం పర్వాలేదు. నువ్వు గత మూడు నెలలుగా నా ప్రతి మాట వింటున్నావు. ఇప్పుడు నేను నువ్వు ఇబ్బంది పడుతున్న ఈ చిన్న ఆకారం నుండి పెద్ద ఆకారంలోకి నిన్ను మారుస్తాను. పద, ఈ మాయావి ఇంటి లోపలికి వెళ్ళు.
తన మాట విని ఆ ఎలుక ఇంటి లోపలకు వెళ్ళిపోయింది.
ఆబ్రాకదాబ్రా. ఈ ఎలుక ఇప్పటికిప్పుడే ఒక గొర్రె పిల్లలా మారి బయటికి రావాలి.
తను అలా అన్న వెంటనే ఇంటి లోపల్నుండి ఒక గొర్రెపిల్ల బయటకొచ్చింది.
ఓహో! నేనొక గొర్రెపిల్లలా మారిపోయాను! యిప్పీ!
అరే వా! ఇతను చాలా అద్భుతమైన మాంత్రికుడిలా ఉన్నాడు.
మూన్ల్యాండ్ అడవిలో ఏనుగు, జింక మరియు కుందేలు యొక్క స్నేహం గురించి అందరూ చెప్పుకునేవారు. ఈ మూడూ కలిసి వాళ్ళ అడవిపైన వచ్చే పెద్ద పెద్ద సమస్యలన్నింటినీ సాల్వ్ చేసేవి. ఇంకోవైపు డంకీ గాడిద చేసే పనుల వల్ల అన్నీ ఇబ్బంది పడేవి.
ఏనుగు, జింక మరియు కుందేలు, మీ ముగ్గురి కష్టం వల్ల ఇంకా తెలివితేటల వల్ల మన అడవిలో ఉన్న కొండల కింది భాగం డంకీ కారణంగా పాడైపోయిందో అది తిరిగి మళ్ళీ పచ్చగా మారింది. మేము చాలా అదృష్టవంతులం, మా అడవిలో మీలాంటి జంతువులు ఉంటున్నాయి కాబట్టి.
ఈ మాట విని అన్నీ చాలా సంతోషించాయి. కాని డంకీ లోలోపలే కుళ్ళుతో రగిలిపోతుంది.
నా వల్ల ఒక చిన్న పొరపాటు జరిగింది. దానివల్ల ఈ ముగ్గురికి ప్రశంసలు పొందే అవకాశం దొరికింది.
డంకీ, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అందుకే నేను మూడు రోజులు నిన్ను అడవి నుండి వెలివేస్తున్నాను.
అలాగే షేర్ఖాన్, మీరు ఎలా చెబితే అలా.
తను పైపైనే అలా అంది. ఇంకా షేర్ఖాన్ ఆదేశం ప్రకారం అడవి నుండి బయటకు వెళ్ళిపోయింది.
నేను కేవలం ఐదు చెట్లు, ఇరవై ముప్పై మొక్కలు, అలాగే వంద రెండు వందల పువ్వుల్ని పాడు చేశాను. అది కూడా పొరపాటున. కానీ ఈ షేర్ఖాన్ నన్ను అడవిలో నుండి పంపించేశాడు. నాకైతే సింహంలా మారి ఈ షేర్ఖాన్ని అంతం చేయాలనిపిస్తోంది.
తను గొణుగుతూ గొణుగుతూ వేరే అడవి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే తను ఎదురుగా ఒక వింత దృశ్యం చూసింది. ఒక అందమైన ఇల్లు ఇంకా దాని బయట ఒక నక్క నించుని ఉంది.
నేను నా ఆకారం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను. ఒక ఎలుక జీవితం చాలా కష్టంగా ఉంటుంది. మీరు త్వరగా నన్ను ఏదో ఒక పెద్ద జంతువులా మార్చేయండి.
ఏం పర్వాలేదు. నువ్వు గత మూడు నెలలుగా నా ప్రతి మాట వింటున్నావు. ఇప్పుడు నేను నువ్వు ఇబ్బంది పడుతున్న ఈ చిన్న ఆకారం నుండి పెద్ద ఆకారంలోకి నిన్ను మారుస్తాను. పద, ఈ మాయావి ఇంటి లోపలికి వెళ్ళు.
తన మాట విని ఆ ఎలుక ఇంటి లోపలకు వెళ్ళిపోయింది.
ఆబ్రాకదాబ్రా. ఈ ఎలుక ఇప్పటికిప్పుడే ఒక గొర్రె పిల్లలా మారి బయటికి రావాలి.
తను అలా అన్న వెంటనే ఇంటి లోపల్నుండి ఒక గొర్రెపిల్ల బయటకొచ్చింది.
ఓహో! నేనొక గొర్రెపిల్లలా మారిపోయాను. యిప్పీ!
అరే వా! ఇతను చాలా అద్భుతమైన మాంత్రికుడిలా ఉన్నాడు.
గాడిద పరిగెత్తుకుంటూ తన దగ్గరకు చేరుకుంది.
నన్ను కూడా వెంటనే సింహంలా మార్చేయన్నా. నాకు గాడిదలా ఉండాలని లేదు.
అరే అరే, ఒక్క నిమిషం తమ్ముడు, ఎందుకంత తొందరపడుతున్నావు?
షేర్ఖాన్ నన్ను నా అడవిలో నుండి వెలేశాడు. నేను తనతో పోరాడి తనని అడవి నుండి పంపించి నా పగ తీర్చుకోవాలి. నువ్వు నన్ను సింహంలా మార్చేస్తే అప్పుడు నా పగ పూర్తి అవుతుంది.
నేను ఊరికే ఈ ఎలుకని గొర్రె పిల్లలా మార్చలేదు. తను ఎన్నో నెలలు నాకు సేవలు చేసింది. అలాగే ఎన్నో పనులు చేసి పెట్టింది.
అయితే సరే, నేను కూడా నీకు చాలా సేవలు చేస్తాను. చెప్పు, నేనేం చేయాల్సి ఉంటుందో.
ఈ మాట విని నక్క మొహంపైన చిరునవ్వు వచ్చింది. మింకీ పిచ్చుక ఇప్పుడే రెండు గుడ్లు పెట్టి చాలా సంతోషంగా ఉంది.
వాహ్! నేను ఈ రోజు రెండు గుడ్లు పెట్టాను. ఇంకా త్వరలోనే నేను తల్లినైపోతాను.
గుడ్లు పెట్టిన తరువాత తనకి దాహంగా ఉంటే తను నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వెళ్ళింది. తిరిగి వచ్చి చూస్తే తన గుడ్లు మాయమైపోయాయి.
అయ్యో దేవుడా! నా గుడ్లు!
తను కంగారు పడుతూ గట్టిగట్టిగా అరవడం మొదలుపెట్టింది. జంతువులన్నీ తన చుట్టూ వచ్చి చేరాయి. తనని అలా ఏడుస్తూ చూసి వాటికి కూడా బాధ కలిగింది. మరుసటి రోజు కాలు ఎలుగుబంటి తన గుహలో కూర్చునుంది. పక్కనే తన బిడ్డ నిద్రపోతోంది.
కాపాడండి, కాపాడండి, ఎవరైనా ఉన్నారా?
అయ్యో, అక్కడెవరికో సహాయం కావాలనుకుంటాను.
కాలు ఎలుగుబంటి లేచి శబ్దం వస్తున్న వైపుకు పరిగెత్తింది. కాని చాలా దూరం వెళ్ళిన తర్వాత కూడా తనకి ఎవ్వరూ కనిపించలేదు.
ఎవరంత గట్టిగా అరుస్తున్నారో తెలియట్లేదే.
తను తిరిగి తన గుహవైపుకు వెళ్ళిపోయింది. తను అక్కడికి వెళ్లి చూస్తే తన బిడ్డ అక్కడ్నుండి మాయమైపోయింది. అది చూసి తను చాలా కంగారుపడింది.
నా బిడ్డా!
నెమ్మది నెమ్మదిగా అడవిలో జంతువుల పిల్లలు, అలాగే పక్షుల గుడ్లు మాయం అవుతున్నాయి. అది చూసి అన్నీ చాలా కంగారు పడుతున్నాయి.
షేర్ఖాన్, మా అందరి పిల్లలు వరుసగా ఈ అడవిలో నుండి మాయమైపోతున్నారు. వాళ్ళందరూ ఎలా ఉన్నారో అని ఆలోచిస్తుంటేనే మాకు భయమేస్తోంది.
ఏనుగు, జింక మరియు కుందేలు, మీరీ సమస్యని పరిష్కరించండి. మాకు పిల్లలందరూ తిరిగి రావాలి. అలాగే వాళ్ళని కిడ్నాప్ చేస్తున్న జంతువు కూడా కావాలి.
ఇంకా ఏనుగు జింక మరియు కుందేలుతో కలిసి ఏదో ఆలోచించాయి. మధ్యాహ్నం సమయంలో తల్లి జింక తన గుహ బయట కూర్చుని ఉంది. ఇంకా తన బిడ్డ చెట్టు కింద హాయిగా నిద్రపోతోంది.
వీళ్ళ నాన్న ఉదయం నుండి ఎక్కడా కనిపించడం లేదు. వెళ్ళి చూసొస్తాను. బహుశా వేరే ఆడజింక దగ్గరైతే కూర్చోలేదు కదా.
అలా అని తను అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మరుక్షణమే గాడిద చిన్నగా నడుస్తూ అక్కడికి వచ్చింది.
చాలు, ఇంకా ఒక జంతువు పిల్లని నక్కకిస్తే సరిపోతుంది. ఆ తర్వాత తను నా పని చేసి పెడతాడు.
అలా అని తను జింక కాలుని నోటితో పట్టుకుని తనని ముందుకు లాక్కెళ్లడం మొదలుపెట్టింది.
నువ్వు అక్కడే ఆగిపో డంకీ.
ఇంతలోనే ఏనుగు, జింక ఇంకా కుందేలు అక్కడికి చేరుకున్నాయి.
అరే, మీ ముగ్గురు ఎక్కడి నుండి వచ్చారు?
మేము నిన్ను పట్టుకోడానికే ఈ ప్లాన్ వేశాము తెలుసా? చివరికి నువ్వు మా చిక్కుల్లో పడ్డావు.
ఆ మూడూ డంకీని జంతువులన్నింటి ముందు ప్రవేశపెట్టాయి.
డంకీ, త్వరగా చెప్పు, మాయమైన పిల్లలు ఇంకా గుడ్లు ఎక్కడున్నాయో చెప్పు. లేదంటే ఇక్కడే ఇప్పుడే నిన్ను చీల్చి చంపేస్తాను.
వద్దొద్దు షేర్ఖాన్, ఇప్పుడే నేను మీ అందరినీ పిల్లల దగ్గరికి తీసుకెళ్తాను.
ఇంకా జంతువులన్నీ డంకీతో కలిసి వేరే అడవికి చేరుకున్నాయి. అక్కడ నక్క ఆ ఇంటి బయటే నిల్చుని ఉంది.
అరెరే, ఏంటిది? ఒక జంతువు పిల్లని తీసుకురమ్మంటే మొత్తం గుంపునే తీసుకొచ్చేశాడు.
అరే చింకు నక్క, నువ్వా?
చింకు నక్క?
చింకునక్కా?
అవును, ఇతను చింకు నక్క. ఇతను అడవిలో బీభత్సం సృష్టించాడు. అందుకే కొన్ని సంవత్సరాల క్రితం శాశ్వతంగా తనని అడవి నుండి పంపించేశాను. ఇంకా ఆలస్యం చేయకు, త్వరగా చెప్పు, పిల్లలు ఇంకా గుడ్లు ఎక్కడున్నాయో, లేదంటే.
అవి అవైతే అవన్నీ క్షేమంగా ఉన్నాయి. ఎదురుగా ఒక గుహ ఉంది కదా, అవి అందులో ఉన్నాయి.
అవన్నీ ఆ గుహవైపుకి పరుగులు తీశాయి. అక్కడ వాటికి గుడ్లు ఇంకా పిల్లలు రెండూ క్షేమంగా కనిపించాయి.
అమ్మా!
నా చిట్టి తల్లి!
నా ముద్దుల బిడ్డ, దేవుడు దయవల్ల నువ్వు క్షేమంగా ఉన్నావు.
జంతువులు ఇంకా పక్షులన్నీ తమ బిడ్డల్ని తిరిగి పొందడం వల్ల ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాయి.
ఆ తర్వాత షేర్ఖాన్ ఇద్దర్నీ ప్రశ్నించాడు.
చెప్పండి, మీరు ఇలా ఎందుకు చేశారో?
క్షమించండి షేర్ఖాన్, నేను మీలాగా సింహంలా మారి మీతో గొడవపడాలి అనుకున్నాను. అందుకే ఈ నక్క నాతో చెప్పినట్లు నేను చేశాను.
మరి నక్కా నువ్వు?
నువ్వు నన్ను అడవి నుంచి పంపించేశావు కదా, అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. నేను నిన్ను ఇంకా నీ అడవిలో జంతువుల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నాను. అందుకే నేను డంకీకి చెప్పి జంతువు పిల్లల్ని కిడ్నాప్ చేయించాను.
ఓహో డంకీ, నువ్వు సింహంలా మారాలని తను చెప్పినట్లు చేశావు కదా. సరే, ఇప్పుడు తను నిన్ను సింహంలా మార్చాల్సిందే. పదనక్క, తనని ఇప్పటికి ఇప్పుడే సింహంలా మార్చేయి.
నేను అలా చేయలేను. అదంతా కేవలం నాటకం మాత్రమే.
ఏమన్నావ్? అదంతా నాటకమా?
ఆ, ఇప్పుడే నీకు చూపిస్తానుండు.
అలా అని తను ఇంటి లోపలికి చూసి ఇలా పిలిచింది.
మీరిద్దరూ బయటికి రండి.
అప్పుడు ఎలుక ఇంకా గొర్రెపిల్ల రెండూ బయటకొచ్చాయి.
డంకీ, అప్పుడు ఈ గొర్రెపిల్ల ముందుగానే ఈ ఇంటి లోపల ఉంది. ఇంకా నేను నీ కళ్ళ ముందే ఈ ఎలుకని లోపలికి పంపించాను. ఆ తర్వాత ఎలుక లోపలే ఉండిపోయింది, గొర్రెపిల్ల బయటికి వచ్చింది. అప్పుడు నీకేమనిపించిందంటే ఎలుక గొర్రెపిల్లలా మారి బయటకొచ్చిందనుకున్నావు.
అయ్యో భగవంతుడా! ఈ నక్క నన్ను గాడిదని చేసింది.
డంకీ మహారాజ్, బహుశా మీరు మర్చిపోయారనుకుంటా, మీరు ముందుగానే ఒక గాడిదని.
ఈ మాట విని గాడిద తలదించుకుంది. ఇంకా జంతువులన్నీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి.